ఒక ప్రపంచాన్ని ఊహించుకోండి. అక్కడ పారదర్శకమైన తోలుబొమ్మలు నీడల తెరమీద నాట్యం చేస్తున్నాయి. దేవతలు, వీరులు వాళ్ల కథలకి ప్రాణం పోస్తున్నాయి. శతాబ్దాలుగా మన Andhra Pradesh కళాకారులు ఈ రహస్య విద్యను కాపాడుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ప్రతి కోత ఒక వారసత్వం, ప్రతి రంగు ఒక ప్రార్థన. కాని ఈ రోజు పరిస్థితేంటి? ఈ అద్భుతమైన సంప్రదాయం కనుమరుగయ్యే ప్రమాదంలో ఉంది. అసలు మామూలు చర్మం ఒక కథ చెప్పే బొమ్మగా ఎలా మారుతుంది? ఈ ప్రాచీన మాయాజాలాన్ని మనం కాపాడుకోగలమా? రండి, ఈ ప్రయాణంలో కలిసి వెళ్దాం. Tholu Bommalata గుండెల్లోకి వెళ్ళి దాని వెనుకున్న రహస్యాలను, అద్భుతమైన కళని, ఇంకా దాని మనుగడ కోసం జరుగుతున్న పోరాటాన్ని తెలుసుకుందాం. ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో గదా! ఇది కేవలం కవిత్వం కాదు, Tholu Bommalata వెనుకున్న ఫిలాసఫీ. నీడలు వెలుగుల మధ్య జరిగే ఈ మాయాజాలం నిజానికి భ్రమకి మధ్య ఉన్న ఆ సన్నని గీతను మనకు గుర్తుచేస్తుంది. ఈ ప్రాచీన కళ వెలుగు మసకబారుతున్న ఈ టైంలో ఈ నీడల వెనుకున్న కథను అర్థం చేసుకోవడం ఇంకా ముఖ్యం. సరే, మన ప్రయాణం ఈ కళ యొక్క మూలాల నుండి మొదలుపెడదాం. ఇవి కేవలం చరిత్ర కాదు, తరతరాలుగా మనకు వినిపిస్తున్న ప్రాచీన నీడల గుసగుసలు. ఈ వెలుగు వెనుక ఉన్న సుదీర్ఘ వారసత్వాన్ని ఇప్పుడు మనం విందాం. తోలు, బొమ్మ, ఆట. వినడానికి చాలా సింపుల్గా ఉన్న ఈ మూడు పదాలు కలిసి ఒక అద్భుతమైన, సంక్లిష్టమైన కళారూపాన్ని సృష్టించాయి. ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ కాదు, గ్రామీణ Andhra Pradesh సాంస్కృతిక జీవనంలో ఇదొక అంతర్భాగం. తరతరాలుగా కథలు, విలువలు, నమ్మకాలని అందిస్తున్న ఒక సజీవ గ్రంథాలయమన్నమాట. ఒక్కసారి ఆలోచించండి, క్రీస్తుపూర్వం రెండు వందలు అంటే ఏకంగా రెండు వేల సంవత్సరాలకు పైమాటే. అవును, శాతవాహన రాజుల కాలం నుంచే ఈ కళ మన సంస్కృతిలో ఒక భాగం. అప్పుడు టీవీలు, సినిమాలు లేవు కదా. మరి Ramayana, Mahabharata కథలు ఊరూరికి ఎలా చేరాయనుకుంటున్నారు? ఈ తోలుబొమ్మల ద్వారానే. అవి కేవలం బొమ్మలు కాదు, ఆ కాలం మెగాస్టార్లన్నమాట. అయితే మరి ఈ మ్యాజిక్ ఎలా మొదలవుతుంది? ఒక సాధారణ జంతువు చర్మం దేవుడి రూపంగా ఎలా మారుతుంది? ఇది కేవలం చేతి పని కాదు, ఒక కెమిస్ట్రీ లాంటిది. ఒక ముడి పదార్థాన్ని పవిత్రమైన వస్తువుగా మార్చే ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ప్రతి స్టెప్ ఒక ఆచారం లాంటిది. పది రోజులపాటు సున్నపు నీటిలో నానబెట్టడం వల్ల చర్మం శుద్ధి అవుతుంది. ఉలితో నునుపుగా గీరడం వల్ల అది పారదర్శకంగా మారుతుంది. ఇంత సుదీర్ఘమైన కష్టమైన ప్రక్రియ పూర్తయ్యాక అది కేవలం చర్మంలా ఉండదు. అది ఒక కళాకారుడు తన సృష్టికి ప్రాణం పోయడానికి సిద్ధంగా ఉన్న ఒక ట్రాన్స్పరెంట్ క్యాన్వాస్లాగా మారుతుంది. ఇక్కడే విషయం ఇంకాస్త ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఏ చర్మాన్ని వాడాలనేది ఏదో యాదృచ్ఛికంగా తీసుకునే నిర్ణయం కాదు. దాని వెనక ఒక లోతైన నమ్మకం ఉంది. దేవతలను, వీరులను పవిత్రమైన జింక చర్మంతో తయారు చేస్తారు. వాళ్ళ పాత్రలోని స్వచ్ఛతను ఆ మెటీరియల్ ప్రతిబింబిస్తుంది అన్నమాట. అదే రాక్షసులను బలమైన గేదె చర్మంతో చేస్తారు. అంటే పాత్ర స్వభావం దాన్ని తయారుచేసిన పదార్థంలోనే దాగి ఉంటుంది.
క్యాన్వాస్ రెడీ అయింది. ఇప్పుడు కళాకారుడి కుంచె కదలాల్సిన సమయం వచ్చింది. ఈ దశలో కేవలం రంగులు వెయ్యరు, ఆ బొమ్మకు ఒక ఆత్మనిస్తారు. రంగుల ద్వారానే పాత్రకు ప్రాణం పోస్తారు. ఒకప్పుడు కళాకారులు ప్రకృతి నుంచే రంగులను సేకరించేవారు. కూరగాయలు, ఆకులు, పువ్వుల నుండి తయారైన ఆ సహజ రంగులు నూనె దీపాల వెలుగులో ఒక ప్రత్యేకమైన డీప్ బ్యూటీని ఇచ్చేవి. కాని కాలంతో పాటు సులభంగా దొరికే కెమికల్ కలర్స్ వాటి స్థానాన్ని తీసుకున్నాయి. ఇవి ఎలక్ట్రిక్ బల్బుల కింద బ్రైట్గా కనిపిస్తాయి. కాని ఆ సహజ రంగులోని ఆత్మ, ఆ జీవం ఇందులో ఉంటుందా? ఇది కేవలం రంగులు వాడటం కాదు, ఇదొక సైన్ లాంగ్వేజ్ లాంటిది. నీలం రంగు రాముడు లేదా కృష్ణుడి దైవత్వాన్ని సూచిస్తుంది. ఆకుపచ్చ హనుమంతుడి భక్తిని, నలుపు ఎరుపు రాక్షసుల క్రూరత్వాన్ని సూచిస్తాయి. ఆడియన్స్కి కథను ఈజీగా అర్థం చేయడానికి ఈ కలర్ కోడ్ చాలా హెల్ప్ అవుతుంది. ఇది తెరపై కనిపించే ఒక విజువల్ పోయెట్రీ. ఈ బొమ్మల ఆభరణాలు స్క్రీన్ మీద ఎందుకంత మెరుస్తాయో అని ఎప్పుడైనా ఆలోచించారా? దాని సీక్రెట్ ఈ టెక్నిక్లోనే ఉంది. కళాకారులు పదునైన ఉళితో చర్మంపై లెక్కలేనన్ని చిన్న చిన్న రంధ్రాలు చేస్తారు. వెనక నుంచి లైట్ పడినప్పుడు ఆ రంధ్రాలు తెరపై నక్షత్రాల్లా మెరుస్తాయి. అచ్చం నిజమైన వజ్రాలు నగలు వేసుకున్న ఫీలింగ్ని కలిగిస్తాయి. ఇది స్కిల్కి, క్రియేటివిటీకి మధ్య ఒక అద్భుతమైన కాంబినేషన్. బొమ్మ రెడీ అయ్యింది, కానీ అదింకా లైఫ్లెస్గానే ఉంది. ఇప్పుడు అసలు మ్యాజిక్ మొదలవుతుంది. కళాకారులు ఈ తోలు బొమ్మలకు ప్రాణం పోసి వాటిని కదిలే, మాట్లాడే, ఫైట్ చేసే క్యారెక్టర్స్గా ఎలా మారుస్తారో చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. ఒక ఫ్లాట్గా ఉండే తోలుముక్క ఎలా నవ్వగలదు, ఎలా ఎడవగలదు, ఎలా యుద్ధం చేయగలదు? ఆ కదలిక వెనుకున్న సీక్రెట్ ఏంటి? ఆ ఎమోషన్ వెనుకున్న స్కిల్ ఏంటి? దానిగురించే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. దీని వెనుక ఉన్న ఇంజనీరింగ్ అమోఘం. ప్రతి అవయవాన్ని విడిగా తయారుచేసి నూలు దారాలతో జాయింట్ చేస్తారు. కొన్ని బొమ్మలకైతే పదమూడు జాయింట్స్ కూడా ఉంటాయి, మన శరీరంలో కన్నా ఎక్కువే. ఈ కాంప్లెక్స్ నిర్మాణం వల్లే బొమ్మలు అంత సహజంగా, స్మూత్గా కదలగలుగుతాయి. ఇది ఆర్ట్ మరియు సైన్స్ కలయిక. తెరవెనుక ఒక చిన్న ప్రపంచమే నడుస్తూ ఉంటుంది. ఆరు నుండి ఎనిమిది మంది కళాకారుల టీం ఒకేసారి పాటలు పాడుతూ, డైలాగ్స్ చెప్తూ, మ్యూజిక్ వాయిస్తూ, అదే సమయంలో బొమ్మలను ఆడిస్తూ. ఎంత అద్భుతమైన కోఆర్డినేషన్! రాత్రంతా జరిగే ఈ ప్రదర్శన ఆడియన్స్ని ఒక పౌరాణిక ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. ఇది కేవలం ఒక పర్ఫార్మెన్స్ కాదు, ఒక సామూహిక ధ్యానం. ఇప్పటి వరకు మనం ఈ కళ యొక్క అద్భుతాన్ని చూశాం. కాని ఇప్పుడు ఆ కాంతిపై పడుతున్న భవిష్యత్తు నీడను చూడాలి. ఈ ప్రాచీన సంప్రదాయం ఈ మోడర్న్ వరల్డ్లో ఎదుర్కొంటున్న కఠినమైన సవాళ్ల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
ప్రమాదం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అరచేతిలోనే ప్రపంచమున్న ఈ రోజుల్లో రాత్రంతా కూర్చొని Tholu Bommalata చూసే ఓపిక, ఆసక్తి ఎవరికి ఉంది? ఆడియన్స్ లేకపోతే ప్రదర్శనకు అర్థమే లేదు. ఆదరణ తగ్గడంతో ఈ కళను నమ్ముకున్న కళాకారుల జీవితాలు కూడా చీకటిలో కూరుకుపోతున్నాయి. కానీ కళాకారుడు అంత సులభంగా ఓటమిని ఒప్పుకోడు. మరాఠీ బలిజాలాంటి కమ్యూనిటీస్కి చెందిన కళాకారులు తమ నైపుణ్యాన్ని బతికించుకోవడానికి కొత్త మార్గాలు వెతుకుతున్నారు. ప్రదర్శనల బదులు వాళ్ళిప్పుడు అందమైన ల్యాంప్షేడ్స్, వాల్ డెకరేషన్స్ లాంటివి తయారుచేస్తున్నారు. కళ యొక్క రూపం మారుతుండొచ్చు, కాని దానిలోని క్రియేటివిటీ, ఆ చేతి నైపుణ్యం మాత్రం బతికే ఉన్నాయి. ఇది మనుగడ కోసం జరుగుతున్న ఒక పోరాటం. మరి దీని భవిష్యత్తు ఏంటి? పరిస్థితి కొంచెం సంక్లిష్టంగా ఉంది. యంగ్ జనరేషన్ ఈ వృత్తివైపు రావటానికి ఇష్టపడటం లేదు. పెర్ఫార్మింగ్ ఆర్ట్గా అంతరించిపోయి కేవలం ఒక హ్యాండీక్రాఫ్ట్గా మిగిలిపోతుందా? బహుశా. కాని కనీసమా నైపుణ్యాన్ని కాపాడగలిగితే ఏదో ఒకరోజు ఈ నీడల నాటకానికి మళ్లీ ప్రాణం పోసే అవకాశం ఉండొచ్చు. ఆ ఆశ యొక్క విత్తనాలు ఇంకా మిగిలే ఉన్నాయి. ముగించే ముందు ఈ ప్రశ్నతో వదిలివెళ్తున్నాను. Tholu Bommalata లాంటి ఒక కళ అంతరించిపోతే మనం కోల్పోయేది కేవలం కొన్ని బొమ్మలను, కొన్ని ప్రదర్శనలను కాదు. మనం మన గతాన్ని, మన కథలను, మన ఐడెంటిటీలో ఒక భాగాన్ని కోల్పోతాము. ఒక కథ నిశ్శబ్దమైనప్పుడు దానితో పాటు ఒక ప్రపంచమే శాశ్వతంగా మాయమైపోతుంది. ఆ ప్రపంచాన్ని కాపాడటంలో మన అందరి పాత్ర కూడా ఉందని గుర్తుంచుకోవాలి.